కాంగ్రెస్ పార్టీ ఏ పని చేసినా పేదల కోసమే అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బీసీల కులగణన ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. మేధావులు, సామాజికవేత్తలు తమ సూచనలు చేయాలని ఆది శ్రీనివాస్ కోరారు.
సంస్కరణ, ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బ్యాంకులను జాతీయకరణ చేసింది కాంగ్రెస్ పార్టీ. పోడు భూములు పంపిణీ చేసింది, ఇందిరమ్మ ఇల్లు నిర్మించింది. ఈ విధంగా పేదల కోసం ఈ దేశంలో ఏ పని చేసినా అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. ఈరోజు ఈ బీసీల కులగణన, బీసీలకు సమన్వయం జరిగేది కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సాధ్యమైనటువంటి మాట ఈరోజు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి వక్తలందరూ కూడా చెప్పిన సందర్భం. ఈరోజు ఈ సదస్సులో ఓవైపు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకత్వం ఓవైపు చర్చలు జరుపుతుండగానే ఈరోజు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్నటువంటి సామాజికవేత్తలు, మేధావులు కూడా మరో సదస్సులో కూడా వారి వారి అభిప్రాయాలన్నింటి కూడా రాహుల్ గాంధీ గారికి చేరే విధంగా ఈరోజు సదస్సు జరిగింది. ఈరోజు సదస్సు ఫలవంతంగా అంటే బలహీన వర్గాలకు రాబో రోజుల్లో మంచి జరిగే విధంగా ఈ సదస్సు జరిగిందని చెప్పిన ఒక భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తా ఉన్నాను.